ఒకసారి మీ వ్యాపార సంస్థ వ్యాపార సంస్థాయ స్థిరదిన ప్రవర్తమాన యోగ్యత అనుగ్రహ సిద్ధ్యర్థం సౌభాగ్య నాయక మహాలక్ష్మీదేవి అనుగ్రహ సిద్ధ్యర్థం.
కెపాసిటీ ఏంటో తెలుసా? 2.5.
చిరెడ్డిపాలెంలో స్టార్ట్ చేయడానికి కారణం ఈ పరిసర ప్రాంతాల్లో మనకు అందుబాటులో మంచి ఫిట్నెస్ సెంటర్స్ లేవు, ఎక్విప్మెంట్స్ లేవు. చాలామంది మనకు ఇక్కడ దానికోసం వెయిట్ చేస్తున్నారు. దానికోసం మంచి వ్యాయామం, మంచి వర్కౌట్ కోసం, మంచి షెడ్యూల్ కోసం, మంచి డైట్ ప్లాన్, మంచి హెల్త్ కోసం. అందుకని ఈ ఫిట్నెస్ సెంటర్ స్టార్ట్ చేయడం. రాఫిట్ డైనమిక్స్లో మనకు స్పెషల్గా లేడీస్ కోసం స్పెషల్ లాబీ ఉంది.
4,000 స్క్వేర్ ఫీట్లో మంచి ఎక్విప్మెంట్స్ అన్ని ఇంక్లూడ్ అయ్యి స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరూ ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. మంచి అద్భుతమైన ట్రైనర్స్ ఉన్నారు, సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారు, మంచి నాలెడ్జ్ ట్రైనర్స్ ఉన్నారు. మీ హెల్త్కి ఎటువంటి డ్యామేజ్ లేకుండా మీ వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ గెయిన్ అవ్వచ్చు, మీ కంప్లీట్ మీ ఫిట్నెస్, మీ గోల్స్ మీరు రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. రాఫిట్ డైనమిక్స్ మీరు అందరూ యూజ్ చేస్తారు ఖచ్చితంగా.
పరిసర ప్రాంత ప్రజలకి మంచి శుభవార్త అండి. ఎందుకంటే మనకి బుచ్చిలో ఒక కార్పొరేట్ లెవెల్లో ఒక పాష్ జిమ్ పెట్టడం జరిగింది. దీనివల్ల మనకి రోజువారీ దినచర్యలో స్ట్రెస్ గురైపోయి టైం లేకుండా ఎంతో మంది జాబ్ హోల్డర్స్ కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, ఈవెన్ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా ఫోన్లు చూసుకొని టైం లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి శారీరక మరియు మానసిక వ్యాయామం లేకుండా వల్ల షుగర్, బీపీ, థైరాయిడ్, గుండె జబ్బులు వంటివి రావడం జరుగుతుంది. ఇలాంటి జిమ్ని అందరూ ఉపయోగించుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే దీనికి ఒక లిఫ్ట్ ఉంది, పైకి రావాలంటే మెట్లెక్కాల్సిన అవసరం లేదు, లిఫ్ట్ ఉంది. జొన్నవాడ సెంటర్ అనేది అందరికీ తెలిసిందే. మంచి పెద్దది డాక్టర్ నాగార్జున గారు బాగా ఆలోచించి దీన్ని చాలా పెద్దది చేయడం జరిగింది. ఈ జిమ్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. మానసిక వ్యాధులతో ఈరోజు కోవిడ్ తర్వాత చాలా మంది శారీరక వ్యాధుల కంటే కూడా మానసిక వ్యాధులు ఎవరికి తెలియటం లేదు. ఇవన్నీ దూరం కావాలంటే అట్లీస్ట్ 1 అవర్ జిమ్ చేసి వ్యాయామం ఉండాలి. వ్యాయామం ఉండాలంటే ఇండివిజువల్గా ఏం చేయలేదు. ఒక జిమ్ లాంటి ఇటువంటి ఒక వేదిక మీద అయితే అందరూ ఒకరు చేసి ఒకరు చేస్తారు. కాబట్టి
బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఈ జిమ్ ఓపెన్ చేస్తున్నాం. సిటీకి నెల్లూరుకి అట్లా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. మోస్ట్లీ ఒక 7 ఇయర్స్ వరకు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మేము అన్ని సమకూరుస్తున్నాం. ఇది ఆరోగ్యానికి అండ్ అన్నిటికీ యూజ్ అవుతుంది. అండ్ యూజ్ చేసుకోండి.
Welcome.
And
ఇంకా తీసుకోరా
బుచ్చిరెడ్డిపాలెంలో కొంచెం మంచి ఎక్విప్మెంట్ అందరికీ అందుబాటులో అన్ని రకాల సౌకర్యాలతో ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
2 నిమిషాలు.